కదిలిన పదమిదీసా హిరణ్యుని చీల్చావు.
కంజదళాయ
విడి రాజగోపాల్ గారు, సుధాకర్ గుప్తా గారు, రమేష్ గారు రండి. వడ్లకొండ వెంకట్రావు గారు, సిడి చవాన్ అండ్ సాధనాల వెంకటస్వామి నాయుడు గారు రండి. I welcome Shri CD Chavan గారు అనగారు రండి. CD Chavan, most dynamic and brilliant personality, and Vadlakonta Venkatrao గారు, కేతరాజు పూర్ణిమ కామేశ్వరరావు గారు రండి అన్నగారు. సిడి చవాన్ సామాన్యం కాదు, దాదాపు 25 దేశాల్లో లాజిస్టిక్ ఆపరేషన్స్ చేస్తున్నారు. 150 కంట్రీస్కి షిప్మెంట్స్ పంపిస్తున్నారు. అడ్మిరల్ లాజిస్టిక్స్ చాలామందికి తెలియదు, ఆయన వెనకనే ఉంటాడు, వెన్నెముకలా ఉంటాడు, రహస్యంగా ఉంటాడు, బ్రహ్మాండమైన వ్యాపారం చేస్తుంటాడు. దానికి అతీతంగా వందలాది సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ ద్వారా యువకుల్లో ఉత్సాహాన్ని నింపుతూ చైతన్యవంతమైన భారతదేశ నిర్మాణానికి వారు కృషి చేస్తుంటారు. Global Hindu Federation కూడా అధిపతిగా సేవలు అందిస్తున్నారు. ఒక 2 నిమిషాలు ఎందుకు
సభకు నమస్కారం. Thank you sir for the super introduction. మీరందరికీ రెండు విషయాలు నేను చెప్తాను. ఆర్గనైజేషన్ మిషన్ బేసిక్లీ మన ఉన్న బర్నింగ్ ఇష్యూస్ ఇండియాలో ఏమున్నాయి అని మనం ఆలోచిస్తే బేసిక్గా మేము కంక్లూడ్ చేసింది ఏంటంటే మైండ్ సెట్. ఈ మైండ్ సెట్ చేంజ్ చేయాలి. ఎలా చేంజ్ చేయాలి అంటే మనకు ఒక స్ఫూర్తి కావాలి. ఏదైనా పెద్ద కార్యక్రమం చేయాలి, ఏదైనా పెద్ద స్టెప్ చేయాలి, ఒక పెద్ద మిషన్లో పనిచేయాలి అంటే మీకు స్ఫూర్తి కావాలి. ఎవరైనా స్ఫూర్తి కావాలి. మాకు అనిపించింది స్ఫూర్తి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. ఎందుకంటే నీడ్ ఆఫ్ the hour మన ఇండియన్స్ స్పెషల్లీ హిందూస్కి కావాల్సింది వారియర్ మైండ్ సెట్. ఈ రోజున ఒక ఫాల్స్ నరేటివ్ అనేది సెక్యులరిజం పేరు మీద మన హిందువులతో ఒక పెద్ద మోసం జరుగుతుంది. అది మనమందరం తెలుసుకోవాలి.
సో దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి? Hindus has to be united. అది పెద్ద టాస్క్, అది ఇది ఇంపాసిబుల్ అన్నారు చాలామంది. సో శివాజీ మహారాజ్ స్ఫూర్తితో ఆ వారియర్ మైండ్ సెట్ అనేది అందరిలో రావాలనే మేము డైరెక్షన్లో పనిచేస్తున్నాము, రిలేటెడ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఒక మిస్ కాల్ అనే ఒక మొబైల్ మిస్ కాల్తో శివాజీ మహారాజ్ జయంతికి నేషనల్ హాలిడే కూడా రావాలనే ఒక క్యాంపెయిన్ కూడా నడుస్తుంది అనమాట. Because ఆ క్యాంపెయిన్తోని we want to reach every house, every individual, so to educate and create awareness about Shri Chhatrapati Shivaji Maharaj. Important point ఏంటంటే హిందూస్కి ఎలా యునైటెడ్ చేయాలి, అందరు హిందూ ఆర్గనైజేషన్స్ ఒక ప్లాట్ఫామ్లో రావాలంటే ఏం చేయాలనే మేము చాలా రీసెర్చ్ చేసాం, చాలా ఆలోచించాం. గాంధీ గారు కూడా మా టీంలోనే ఉన్నారు. అయితే దీనికోసము మేము ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాము, Global Hindu Federation. ఈ గ్లోబల్ హిందూ ఫెడరేషన్లో all Hindu organizations, it is a mobile app అండి. మీరు ఇప్పుడు కూడా అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. globalhindufederation.net ఈ వెబ్సైట్లో వెళ్ళి మీరు మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక 3-4 డేస్ తర్వాత మీకు ప్లే స్టోర్లో కూడా it is available. ఉద్దేశం basically to unite all the Hindu organizations like Gandhi గారు చేస్తున్న కార్యక్రమాలు, cultural events. There are so many organizations like that, not only in Hyderabad, entire ఇండియాలో. వీళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్, వీళ్ళందరికీ ఒక కనెక్టివిటీ, వీళ్ళందరితో ఒక నెట్వర్కింగ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అందరు కలిసి పనిచేయాల్సిన అవసరం చాలా ఉంది. Exchange of ideas, exchange of views or suggestions or culture, ఇవన్నీ చాలా important. It's an example. There are so many organizations. వీళ్ళందరూ కలవాలి. మనం ఒక డైరెక్షన్లో all Hindu organization should work in one direction to support each other, help each other and make sure the other person is getting the required support and help అనే ఉద్దేశంతోనే Global Hindu Federation, which is an interactive platform. You can interact with anybody, let it be in US, let it be in UK, ఆస్ట్రేలియాలో ఉన్న హిందూ ఆర్గనైజేషన్స్తో మీరు కోఆర్డినేట్, కమ్యూనికేట్, కనెక్ట్ చేసుకోవచ్చు. This is what we are doing అండి. ఈ ఆర్గనైజేషన్స్కి మీ సపోర్ట్ డెఫినెట్లీ ఉండాలి. మీరు అందరు కలిసి, మనం అందరం కలిసి this has to be successful, so that ultimate aim through this app is we are aiming for Hindu Rashtra. ఎందుకంటే the moment any Hindu organization is getting registered in this app, ఒక default letter will go to PMO office that that particular organization is demanding for Hindu Rashtra. We need Hindu Rashtra, and all the organization, when we collaborate throughout the world, the one single demand will be there, that is Hindu Rashtra. So that is what I want to say. Thank you so much, Gandhi Garu, for giving the opportunity.